ఇజ్రాయెల్ గాజా యుద్ధం గురించి మనం కొన్ని సంవత్సరాలుగా వింటూ వస్తున్నాం. ఎన్నోసార్లు యుద్ధం ఆగినట్లు కనపడింది, కానీ ఇరు వర్గాలను సమాధానపరిచే మార్గం కనపడడం లేదు. దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి ఈ యుద్ధ వాతావరణం గురించి మనం వార్తల్లో వింటూ వస్తున్నాం. ఇస్లామిక్ దేశాలన్నీ ఇప్పటికే ఇజ్రాయెల్ మీద చాలా కోపంగా ఉన్నాయి. ఇజ్రాయెల్ దేశంలోని temple mount వివాదం ఇప్పటికీ ఒక కొలిక్కి రావడం లేదు. ఆ temple mount ప్రదేశం కోసమే ఈ యుద్ధం మొదలైంది అని మనం గత వీడియోలలో చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ నుండి మరొక వివాదాస్పదమైన విషయం బయటకు వచ్చింది. యెరూషలేములోని al-Aqsa మసీదు ధ్వంసమవుతున్నట్లు చూపించే ఒక AI-generated video ఈ వారం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అరబ్ దేశాలు చాలా కోపంగా ఉన్నాయి. ప్రస్తుతం ఇజ్రాయెల్ వారి temple mount భూభాగంలో al-Aqsa మసీదు ఉంది. 1967లో జరిగిన జోర్డాన్ వక్ఫ్ బోర్డు ఒప్పందం వలన temple mount భూభాగం ముస్లింల అధీనంలో ఉంది. యూదులకు ఉన్న ఆంక్షలను బట్టి వారి సొంత భూభాగంలో వారికే ప్రవేశం లేదు. కానీ వారి స్థలం మీద ప్రేమ మాత్రం యూదులకు పోలేదు. వారు temple mount భూభాగంలో తిరిగి యెహోవా దేవునికి మూడో మందిరం కట్టాలి అని ఆశతో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఉన్న యుద్ధ వాతావరణంలో ఆ అవకాశం లేనట్టే అనిపిస్తుంది. ముస్లిం దేశాలు ఇప్పటికే ఇజ్రాయెల్ మీద చాలా కోపంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ విషయాన్నే మళ్లీ వీడియో ద్వారా బయటికి తీసుకువచ్చారు. ఆ వీడియో చాలా వివాదంగా మారింది. ఈ AI-generated వీడియోలో al-Aqsa మసీదు మంటల్లో కాలిపోయి దాని స్థానంలో యూదుల మూడవ మందిరం నిర్మాణం అయినట్టు చూపించారు. ఆ video caption "Next year in Jerusalem Messiah now" అని ఉంది. అనగా వచ్చే సంవత్సరం యెరూషలేములో ఇప్పుడు మెస్సయ్య. ఈ వీడియో ద్వారా ఇజ్రాయెల్ మేము మీ మసీదును కూల్చేసి మా మూడో మందిరం కడతాము అని సంకేతం ఇస్తున్నట్లు కనపడింది. ఇజ్రాయెల్ ఇలాంటి వీడియోలు సృష్టించి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది అని ఆరోపణలు చేస్తున్నారు. ఇజ్రాయెల్ వారు వారి సపోర్టర్లు ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఉన్న గొడవలు సరిపోవన్నట్టు వివాదాన్ని తీవ్రం చేశాయి. al-Aqsa మసీదును ఇస్లాం మతంలో మూడవ అతి పవిత్ర స్థలంగా నమ్ముతారు. ఇది ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవలకు ప్రధానమైన అంశం. పాలస్తీనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈ వీడియోను జెరూసలేంలోని ఇస్లామిక్ క్రైస్తవ పవిత్ర స్థలాలపై దాడులను తీవ్రం చేయడానికి ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే చర్యగా ఆ వీడియోలోని వార్తను ఖండించింది. జెరూసలేంలోని ఇస్లామిక్ క్రైస్తవ సంరక్షక దేశమైన జోర్డాన్ ఈ వీడియోను జాతివాదాన్ని రెచ్చగొట్టే చర్యగా చెప్తూ అంతర్జాతీయంగా ఈ వార్తను ఖండించాలి, ఇజ్రాయెల్ మీద తగిన చర్యలు తీసుకోవాలి అని తెలిపారు. ఖతార్ విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా ఇలాంటి రెచ్చగొట్టే చర్యలను ఖండించాలి అని తెలిపింది. ఇలాంటి వీడియోలు ముస్లిం ప్రజల మనోభావాలను దెబ్బతీస్తున్న చర్యలు అంటున్నారు. ఇజ్రాయెల్కు ఉన్న వక్ఫ్ ఒప్పందం ప్రకారం ఈ ప్రదేశంలో ముస్లింలకు మాత్రమే అనుమతి అని వారికి తెలిసినా కానీ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు నాయకత్వంలో ప్రభుత్వం ఈ నియమాన్ని పదే పదే ఉల్లంఘిస్తోంది అంటున్నారు. al-Aqsa మసీదు ఉన్న చోట యూదులు కూడా పవిత్రమైనదిగా భావిస్తారు. కాబట్టి ఈ ప్రాంతం ఎప్పుడూ గొడవలకు కేంద్రంగా ఉంటుంది. ఈ గొడవలు ఆ ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా కామన్గా జరుగుతున్నాయి. కానీ ఎప్పుడూ లేని విధంగా కొన్ని సంవత్సరాలుగా తీవ్రం అయ్యాయి. ఇప్పటికీ ఈ temple mount వివాదంలో మొదలైన గొడవ ఆగలేదు. 2023 అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేయడంతో ఈ యుద్ధం మొదలైంది. దీనిలో 1200 మంది ఇజ్రాయేలీలు చనిపోయారు. 251 మందిని బందీలుగా తీసుకున్నారు. ఇజ్రాయెల్ ప్రతీకారంగా యుద్ధం చేయడంతో వేల మంది పాలస్తీనియన్లు చనిపోయారు. ప్రస్తుతం ఇజ్రాయెల్ గాజాలోని పెద్ద భాగాన్ని తన కంట్రోల్లోకి తీసుకుంటుంది. దీనిలో రఫాహ్ సరిహద్దు ప్రాంతం కూడా ఉంది. దీనివల్ల గాజా భూభాగం సగానికి సగం తగ్గిపోయింది. ఈ యుద్ధం వలన గాజాలో ఆహారం, నీరు, మందులు లేక జనం ఆకలి, వ్యాధులతో బాధపడుతున్నారు. ఆసుపత్రులు దాదాపు పనిచేయడం లేదు. ఇజ్రాయిల్ హమాస్ను పూర్తిగా నాశనం చేయడం మరియు మిగిలిన బందీలను విడిపించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ యుద్ధం మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతలను పెంచింది. అంతర్జాతీయంగా అందరూ శాంతి కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ ఈ యుద్ధానికి ఫుల్ స్టాప్ పడడం లేదు. ఈ యుద్ధం ఆపాలంటే ఇజ్రాయెల్ వారి temple mount భూభాగాన్ని డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే యూదులు వారి మూడవ మందిరం కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పేశారు. అమెరికా కూడా ఆ విషయంలో వారికి ఫుల్ సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఇలాంటి వీడియోలు ఇజ్రాయెల్ వారు చేయబోతున్న పనికి సంకేతం ఇచ్చినట్లు తెలుపుతున్నాయి. ఒకవేళ యూదులు వారి మూడో మందిరం కట్టాలి అనుకుంటే ఎప్పుడు కడతారో చూడండి. పాత నిబంధనలో యెహోవా దేవుడు రాజైన సొలొమోను చేత యూదుల మొదటి మందిరాన్ని నిర్మించాడు. అప్పుడేం జరిగిందో చూద్దాం. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనం. అయితే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన 480వ సంవత్సరమందు, అనగా సొలొమోను ఇశ్రాయేలును ఏలిన 4వ సంవత్సరమందు జీపను 2వ మాసమున అతడు యెహోవా మందిరమును కట్టింపనారంభించెను. ఇశ్రాయేలీలు ఈజిప్టు బానిసత్వం నుండి బయటకు వచ్చిన 480వ సంవత్సరంలో, అనగా చరిత్ర ప్రకారం క్రీస్తుపూర్వం 10వ శతాబ్దంలో సొలొమోను మొదటి దేవాలయం కట్టించాడు. దాదాపు 400 సంవత్సరాల తర్వాత యూదులు చేసిన విగ్రహారాధన వలన దేవుడు యూదుల మొదటి మందిరాన్ని బబులోను రాజైన నెబుకద్నెజర్ చేత నాశనం చేయించాడు. యూదులు బబులోను రాజు బానిసత్వంలోకి వెళ్లారు. 70 సంవత్సరాలు బబులోను రాజ్యంలో బానిసలుగా ఉన్నారు. అయితే ఇప్పుడు మనకు కావలసింది ఒకప్పుడు సూర్యుని కింద ఏం జరిగింది అనే విషయం, అనగా యూదుల మొదటి మందిరాన్ని ఏ సమయంలో కట్టారనే విషయం గమనించాలి. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 37వ వచనం. 4వ సంవత్సరము జీప్ అను మాసమున యెహోవా మందిరపు పునాది వేయబడెను. జీప్ మాసం అనగా యూదుల రెండవ నెల. దీనినే ఇయర్ నెల అని కూడా అంటారు. సొలొమోను మొదటి మందిర పునాది మరియు నిర్మాణం యూదుల రెండవ నెలలో ప్రారంభమైంది. ఈ రెండవ నెల ఏంటో చూసే ముందు యూదుల రెండవ మందిర పునాది కూడా ఎప్పుడు జరిగిందో చూద్దాం. యూదుల యొక్క మొదటి మందిరాన్ని నెబుకద్నెజర్ చేత దేవుడు కూల్చివేయించాడు. దానికి కారణం యూదులు దేవుడైన యెహోవాకు వ్యతిరేకంగా చేసిన పాపం. తరువాత కొంతకాలానికి క్రీస్తుపూర్వం 538లో బబులోనియన్ సైన్యాన్ని పర్షియా రాజైన సైరస్ ఓడించి, మన తెలుగు బైబిల్లో ఇతని పేరు కోరేష్ అని రాయబడి ఉంటుంది. యూదులు తిరిగి యెరూషలేముకు వచ్చి యెహోవా దేవునికి మందిరం కట్టవలసిందిగా ఆజ్ఞ జారీ చేశాడు. ఈ విషయాన్ని రెండవ దినవృత్తాంతముల గ్రంథము 36వ అధ్యాయం 23వ వచనం, ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయంలో గమనించవచ్చు.
యూదుల రెండవ మందిరం పర్షియా రాజ్యం ఏలుబడిలో మొదలైంది. ఈ పర్షియా దేశపు రాజు బబులోను బానిసత్వం నుండి వచ్చిన జెరుబ్బాబెలును యూదుల మీద అధికారిగా నియమించాడు. ఈ జెరుబ్బాబెలును దేవుడు హగ్గయి మరియు జెకర్యా ప్రవక్తల ద్వారా రెండవ ఆలయాన్ని ప్రారంభించడానికి ప్రోత్సహించాడు. ఈ రెండవ ఆలయ ప్రారంభం సుమారు క్రీస్తుపూర్వం 530 నుండి 520 మధ్య కాలంలో జరిగింది. క్రీస్తుపూర్వం 19వ శతాబ్దంలో రాజైన హేరోదు యూదా ప్రజల సమ్మతి చేత రెండవ ఆలయాన్ని విస్తరింపజేసి పునరుద్ధరించాడు. దేవుడు రాజైన కోరేషును రేపి బబులోను బానిసత్వం నుండి యూదులను విడిపించి యూదులు వారి రెండవ మందిరాన్ని కట్టుకోవడానికి సహాయం చేసేలా చేశాడు. ఈ ఆలయాన్ని పునరుద్ధరించడానికి సుమారు 45 సంవత్సరాలు పట్టింది. యేసుక్రీస్తు సిలువ వేయబడిన 40 సంవత్సరాల తర్వాత క్రీస్తు శకం 70లో రోమన్ చక్రవర్తి అయిన టైటస్ చేత ఈ రెండవ దేవాలయం కూల్చబడింది. అయితే ఇక్కడ మనకు కావాల్సింది యూదులు వారి రెండవ మందిర పునాదిని ఎప్పుడు వేశారు అనేది. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం నుంచి చూద్దాం. యెరూషలేములో నుండి దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును, యోజాదాకు కుమారుడైన యేషూవయును చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకు వచ్చిన వారందరూ పని ఆరంభించి 20 సంవత్సరములు మొదలుకొని పయ్యీడుగల లేవీయులను యెహోవా మందిరము యొక్క పనికి నిర్ణయించిరి. యేషూవయు అతని కుమారులును అతని సహోదరులును కద్మీయేలును అతని కుమారులును హోదవ్యా కుమారులును హేనాదాదు కుమారులును వారి కుమారులును లేవీయులైన వారి బంధువులను దేవుని మందిరంలో పనివారి చేత పనిచేయించుటకు నియమింపబడిరి. శిల్పకారులు యెహోవా మందిరము యొక్క పునాదిని వేయుచుండగా ఇశ్రాయేలు రాజైన దావీదు నిర్ణయించిన విధి చొప్పున తమ వస్త్రములను ధరించుకొనిన వారై యాజకులు బాకాలతోనూ ఆసాపు వంశస్థులగు లేవీయులు చేయి తాళములతోనూ నిలవబడి యెహోవాను స్తోత్రము చేసిరి. వీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీయుల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచూ యెహోవాను స్తుతించిరి. మరియు యెహోవా మందిరము యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. ఇక్కడ గమనించారా? యెరూషలేములోని దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో యూదులు వారి రెండవ మందిర పునాది లేదా నిర్మాణం రెండవ నెలలోనే ప్రారంభించారు. ఇది ఆశ్చర్యంగా ఉంది. సొలొమోను చెప్పిన లేఖనానికి యూదుల మందిర నిర్మాణానికి కరెక్ట్గా సరిపోయింది. ఒకప్పుడు సూర్యుని కింద రెండవ నెలలోనే యూదుల మొదటి మందిర నిర్మాణం మొదలైంది. మరలా రెండవ మందిర విషయంలో కూడా అలాగే జరిగింది. సొలొమోను రాసిన లేఖనం ప్రకారం ఒకప్పుడు సూర్యుని క్రింద అలా జరిగితే మన కాలంలో కూడా అదే జరగాలి. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న మూడో మందిర నిర్మాణం కూడా యూదుల రెండవ నెలలోనే జరగాలి.
ఇంతకీ యూదుల రెండవ నెల అనగా ఏమొస్తుంది, ఎప్పుడొస్తుంది అనుకుంటున్నారా? మీరు నేను ఉన్న ఈ ఏప్రిల్ నెలలోనే యూదుల రెండవ నెల మొదలవుతుంది. జిప్ లేదా ఈర్ అని పలికే ఈ యూదుల రెండవ నెల మనం వాడుతున్న రోమన్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ నుండి మే మధ్య సమయం. యూదులు వారి పితరుల కార్యాలు మరవరు. వారి పూర్వీకుల కట్టడలు లేదా నియమాలు అంత ఈజీగా మర్చిపోయేవాళ్లు కాదు. కాబట్టి సొలొమోను రాసిన లేఖనం ప్రకారం ఒకప్పుడు సూర్యుడి కింద ఏం జరిగిందో మరలా అదే జరగాలి. జరిగిన చరిత్ర మనం చూసాం, మరలా అదే జరుగుతుందేమో అనిపిస్తుంది. యూదులు ఎప్పటి నుండో మూడో మందిరం కట్టబడడం కోసం ఎదురుచూస్తున్నారు. ఒకవేళ వాళ్ళు మరలా మందిరం కట్టాలి అనుకుంటే వారి పితరులు చేసిన విధంగానే ఆ మూడో మందిరానికి పునాది వేయాలి అనుకుంటే ఖచ్చితంగా యూదుల రెండవ నెల అయిన జిప్ లేదా ఈర్ అనబడే ఏప్రిల్ మే మధ్య సమయంలో ఆలయ పునాది వేస్తారు అని అర్థమవుతుంది. అయితే అది ఈ సంవత్సరమే జరుగుతుందా లేక ఆల్రెడీ మూడో మందిర నిర్మాణానికి పునాదులు పడ్డాయా అనే విషయం ఆ యూదులకు ఆ దేవాతి దేవునికే తెలియాలి. కానీ ఒక్కటైతే మాత్రం వాస్తవం అనిపిస్తుంది. మూడవ మందిర పునాది కూడా ఏప్రిల్ మే మధ్య సమయంలో జరిగేలా ఉంది, లేదా జరిగుంటుంది. ఎందుకంటే ఒకప్పుడు సొలొమోను చెప్పినట్లు సూర్యుడి క్రింద అదే జరిగింది. మరలా కొత్తది జరగదు, పాతదే జరగాలి. యూదులు మూడవ మందిర నిర్మాణ పనులన్నీ రహస్యంగా చేస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. చాలామంది Bible స్కాలర్స్ నమ్మే విషయం ఏంటంటే మూడో మందిర నిర్మాణం ముందు దేవుడు తన ప్రజలని కొనిపోతాడు అని. కొంతమంది సంఘం శ్రమల్లో ఉంటుంది అంటారు. ఏదైనా కానివ్వండి, మనం Bible మాట నమ్ముదాం. Jesus coming soon, so be prepared.